అప్పటి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ ఎంవి రెడ్డి అన్యక్రాంతమైన వంద కోట్ల ప్రభుత్వ భూమి అన్నట్టు మనం చూసుకోవచ్చు. ప్రజాధనం దోపిడీ, అన్యక్రాంతమైన వంద కోట్ల ప్రభుత్వ భూమి నివ్వరబోయే కుంభకోణం, తెరపైకి రానున్న దారుణ వాస్తవాలు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఉప్పల్ మండలంలో వెలుగు చూసిన వంద కోట్ల రూపాయల ప్రభుత్వ భూముల కుంభకోణం రాష్ట్రంలోనే సంచలనం సృష్టిస్తోంది. వాస్తవానికి మనం చూసుకోవచ్చు. దీని పూర్తి డీటెయిల్స్ ప్రజలారా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే అప్పట్లో ఉన్నటువంటి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ గారు ఎంవి రెడ్డి గారి హయాంలో ఉన్నటువంటి ఉప్పల్లో ప్రభుత్వ భూమి అన్యక్రాంతమైంది. సో దాని పూర్తి డీటెయిల్స్ ఏ విధంగా జరిగింది అనే డీటెయిల్స్ మేము తీసుకొచ్చి మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఉన్నటువంటి అక్కడ కొంతమంది పేర్లు చెప్పేసి, అదే విధంగా అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ సైనికులకి ఇస్తున్నామని చెప్పేసి అప్పట్లో ఉండేటటువంటి సిచ్యువేషన్స్ ప్రకారము మరి అక్కడ పేరుకు నామమాత్రంగా అక్కడ జరిగింది. కానీ ఇప్పుడు పూర్తిగా మాత్రం అక్కడ ఆ విధమైనటువంటి ప్రజలకు అక్కడ ఇవ్వలేదు. సో దాన్ని టోటల్ గా రిజిస్ట్రేషన్లు చేయించి దాన్ని అన్యక్రాంతం చేసినట్టుగా మనం భావించుకోవచ్చు. సో దాని డీటెయిల్స్ కూడా మీకు ఎపిసోడ్ల వైజ్ గా అందించేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఒకసారి మనం చూసుకుందాం. ఇక్కడ వివరాలకు వెళ్తే ఉప్పల్ మండలంలో వెలుగు చూసిన వందల కోట్ల రూపాయల ప్రభుత్వ భూముల కుంభకోణం రాష్ట్రంలోనే సంచలనం సృష్టిస్తోంది. పది ఎకరాల విలువైన ఈ భూమిని ఎలాంటి అర్హత లేని వారికి నకిలీ పత్రాలతో ఆ స్వతంత్ర సమర యోధుల కోటాలో ఆ నీచంగా సిగ్గు లేకుండా కేటాయింపులో ఆ జరిగిన ఘోరమైన మోసం ఇప్పుడు బట్టబయలు కానుంది. స్వతంత్ర సమర యోధుల వారి ముసుగులో ఈనాడు వేరే వాళ్లకు ఇవ్వడం జరిగింది. దాని డీటెయిల్స్ పెడతాము. ఈనాడు ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటుందా తీసుకోదా మొత్తం అయితే మేము కూడా పెట్టే ప్రయత్నం చేస్తాం. సో దాంట్లో ఏ విధంగా ఏ అధికారులు ఉన్నారో కూడా మీకు తెలిపే ప్రయత్నం చేస్తాం. సిగ్గు లేకుండా కేటాయింపులో జరిగిన ఆ ఘోరమైన మోసం ఇప్పుడు బట్టబయలు కానుంది. ఈ దారుణమైన కుంభకోణానికి ప్రధాన సూత్రధారులు అప్పటి మేడ్చల్ జిల్లా కలెక్టర్ ఆ ఎంవి రెడ్డి, ఆ రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షుడిగా చెలామణి అవుతూ ఈ అక్రమాలకు అక్రమాలకు పాల్పడిన కీలక అధికారి మరియు అప్పటి ఉప్పల్ మండల తహసీల్దార్ వీరి కుమ్మక్కుతో ప్రజాధనాన్ని అక్రమార్కులకు కూడబెట్టి వంద కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూమిని యథేచ్ఛగా పరిదానం చేసిన నమ్మక ద్రోహులు కేవలం తమ స్వార్థ ప్రయోజనాల కోసం కోట్లాది రూపాయల ప్రభుత్వ ఆస్తిని అక్రమంగా రెండు చేతులు దోచుకున్నారు. మహా కుంభకోణంపై సంచలన విషయాలతో పక్క ఆధారాలతో మేము ముందు మీ ముందుకు వస్తాం. ప్రజలారా, ఈనాడు ఏ అధికారులు దాంట్లో ఇన్వాల్వ్ అయినాడో ఆ యొక్క భూమిని ఏ విధంగా మరలా వెనకకు తీసుకురావాలి, ఉన్నటువంటి ప్రజాధనం అది ప్రజలకు అక్కరకు వచ్చేటటువంటి భూమి ఏ విధంగా అన్యక్రాంతమైంది, ఏ అధికారులు ఉన్నారు, ఏ నాయకుడు వెనక అది జరిగిందో అంతా తీసుకొచ్చి మేము ముందు పెట్టే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా ప్రజలారా మీరు ఈ వార్తని షేర్ చేయండి, ఈ వార్తని మీరు షేర్ చేయండి. ఖచ్చితంగా ప్రజలకు ఏ విధంగా జరగాలి, ఈనాడు ఎంతో మంది నిరుపేదలు ఇల్లులు జాగలు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఆ జాగాలు నిరుపేదలకి అక్కరకు రావాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఈనాడు బడా బడా బాబులు దాని జాగాలను కొట్టేసి మొత్తం కమిషన్ల దందాతోనే ఖచ్చితంగా దాని మీద మేము రివ్యూ నిర్వహించి ప్రజలకు న్యాయం జరిగే విధంగా చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.